నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. చేపలు సముద్రం నుంచి వచ్చిన చేపలు ఉన్నాయి, అలాగే మంచినీళ్ళల్లో పెంచే చేపలు ఉన్నాయి. చేపల చెరువులు రైతులు పెంచుతూ ఉంటారు. ఈ చేపలు సముద్రపు చేపలైనా మంచినీటి చెరువుల్లో పెంచిన చేపలైనా పోషక పదార్థాలు రెండింట్లో సమానంగా ఉంటాయి. చేప మనం కూర వండుకునేటప్పుడు పులుసు తినాలి. చేప రోస్టు, చేప ఫ్రై, చేప ఎగురు, చేప వేపుడు, దానివల్ల దాంట్లో ఉండే పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు నశించిపోయి నిర్వీర్యమైపోతాయి. కనుక చేప పులుసు మాత్రమే తినాలి. చేపల్లో రకరకాలు ఉన్నాయి. పచ్చి చేపలు, ఎండు చేపలు. ఎండు చేపలలో ఉప్పు చాలా అధికంగా ఉంటుంది. బీపీ, రక్తపోటు ఉన్నవాళ్ళు, మూత్రపిండాల జబ్బులు ఉన్నవాళ్ళు, అలాగే గుండె జబ్బులు ఉన్నవారు ఉప్పు చేపలు వాడటము అంత మంచిది కాదు. చాలా అధికంగా ఉంటుంది ఉప్పు. పచ్చి చేపల్లో కొంతమందికి అనుమానం, బతికున్న చేప తినాలా, చచ్చిపోయిన చేప తినాలా, ఐసులో పెట్టి పట్టుకొస్తారు అవి తినాలా, బతికున్న చేప తినాలా అంటే కేవలం కొరమేను మాత్రమే బతికుంటుంది. చాలా తెల్ల చేపలు నీటిలోంచి బయటికి తీగానే చనిపోతాయి. ఐసులో పెట్టిన చేప అయినా బతికున్న చేప అయినా రెండిట్లో కూడా పోషక విలువలు సమానంగా ఉంటాయి. చేపకు తలకాయ ఉంటుంది. చేప తలకాయ చాలా విశిష్టమైనది. దానివల్ల ప్రత్యేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆ తలకాయను మాత్రం వదిలిపెట్టకుండా తప్పకుండా తినాలి. ఇవి రకరకాల చేపలను మనకు లభించిన చేప తినచ్చు. కొన్ని ప్రత్యేక సీజన్లలో బొమ్మిడాయని వస్తుంది, చాలా రుచికరంగా ఉంటుంది. పండుగబ్బ అని ఒక ప్రత్యేకమైన రకం చాలా ఖరీదైంది. నదులు సముద్రంలో కలిసే ప్రాంతంలో చేపలు ఒక రూపాంతరం చెందటం వల్ల వాటిని పులస చేపలు అంటారు.
ఎక్కడైతే కృష్ణా, గోదావరి, పెన్నా నదులు సముద్రంలో కలుస్తాయో ఈ మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు కలిసే ప్రాంతంలో పులస చేపలు ఉంటాయి. ఈ పులస అనే చేప చాలా ఖరీదైంది. ఒక కేజీ 4 నుంచి 5 వేల రూపాయలు ఉంటుంది. చేపలు వారానికి 2 రోజులు చేప పులుసు వండుకుని ఇంట్లో అందరూ తినటం మంచిది.